ఎక్కువ శాతం చిల్డ్రన్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఇది లైఫ్ లాంగ్ డిజీజ్ ఉంటుంది. దీనికి ఇన్సులిన్ సరిగా టైం ప్రకారం వాడితే ఈ పిల్లలు మామూలు పిల్లల్లాగానే వాళ్ళు జీవితాన్ని జీవించవచ్చు, చదువుకోవచ్చు, ఆడుకోవచ్చు, అన్నీ అచీవ్ చేసుకోవచ్చు. కానీ దానికి proper diet, proper understanding, four times insulin injections check చేయటం, షుగర్ చెక్ చేసి చెక్ చెక్ చేసిన తర్వాత రీడింగ్స్ బట్టి డోస్ అడ్జస్ట్ చేయటం, ఇన్సులిన్ ఎప్పుడు మానేయకుండా చూడటం, సిక్గా ఉన్నప్పుడు కూడా ఇన్సులిన్ తీసుకోవటం, ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ డాక్టర్స్ని కాంటాక్ట్ చేయటం, అది చాలా important. Diabetes type one diabetes ఉంటే దాంతో నేను జీవితం అయిపోలేదు. సరిగా ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళు మామూలు జీవితం జీవించవచ్చు, వాళ్ళు మంచిగా చదువుకోవచ్చు. స్కూల్స్, పేరెంట్స్, స్కూల్ చిల్డ్రను ఇలాంటి పిల్లల్ని సపోర్ట్ చేయాలా. సాధ్యమైనంత వరకు ప్రతి పేరెంట్ వాళ్ళ పిల్లల్ని ఇన్సులిన్ కొనటానికి, షుగర్ చెక్ చేయటానికి, ఇన్స్ట్రుమెంట్ కొనటానికి ప్రయత్నం చేస్తారు. అలాంటి పిల్లలు కొంతమంది ఉంటారు, ఇవి కొనలేరు. వాళ్ళకి ఆర్థికంగా, సైకలాజికల్గా సాయం చేస్తే ఎంతో మంచిది. మన దగ్గర అందరి దగ్గర రిసోర్సెస్ ఉన్నాయి. ఇలాంటి పిల్లల్ని సపోర్ట్ చేయటానికి నా మనవి. వాళ్ళకి కేవలం ఇన్సులిన్ అవసరం లేదు, వాళ్ళు షుగర్ చెక్ చేయటం కూడా అవసరంగా ఉంటుంది. వాళ్ళకి సొసైటీ హీనంగా చూడొద్దు, వాళ్ళని ప్రోత్సహించాలా. వాళ్ళు మామూలు పిల్లల్లాగానే ఉంటారు. వాళ్ళని ఒకవేళ మేము అవకాశం ఇస్తే వాళ్ళు ఇంకా బాగా చదువుతారు, ఇంకా పైకి వస్తారు. సో వాళ్ళు అలాంటి పిల్లల్ని సాయం చేయటానికి మనవి. మీకు రిసోర్సెస్ ఉన్నాయంటే Research Society of Study of Diabetes in India, లేకుంటే దగ్గరున్న డయాబెటిక్ డాక్టర్స్ని మీరు కాంటాక్ట్ చేసి మీరు వాళ్ళకి సాయం చేయవచ్చు. ఎందుకంటే వీళ్ళకి ఇన్సులిన్ మేము ఇచ్చేది ఆర్టిఫిషియల్గా ఇస్తున్నాం. న్యాచురల్గా ఇన్సులిన్తో హై షుగర్ రాదు, లో షుగర్ రాదు. ఇది న్యాచురల్గా ఇచ్చే ఇన్సులిన్ కాబట్టి ఒకవేళ సరిగా ఇవ్వలేదంటే లో షుగర్ అవుతుంది, లేకుంటే హై షుగర్ కావచ్చు. సో మానిటర్ చేయటం చాలా అవసరము. ఇలాంటి పిల్లలు మంచిగా జీవించాలంటే అందరి సాయం కావాలి. కేవలం డాక్టరే దానికి చేయలేరు, సమాజం కూడా ముందుకు రావాలి, టీచర్స్ కూడా ముందుకు రావాలా. వాళ్ళకి స్పెషల్గా ప్రేమంగా చూపిస్తే, ప్రేమ చూపిస్తే వాళ్ళు పైకి వస్తారు, మామూలు పిల్లలాగా బతకగలుగుతారు.